ఒక చిన్న గ్రామంలో అర్జున్ అనే వృద్ధ చిత్రకారుడు ఉండేవాడు. అతను ప్రథమంగా అందమైన ప్రదేశాలు, పచ్చిక చోట్లను, పువ్వులు, పక్షులు మొదలైన వాటిని చిత్రిస్తాడు. కాని ఒకరోజు అతనికి ఒక అసాధారణ విషయం తెలుస్తుంది. అతను చిత్రించే ప్రతిదీ నిజంగా జరగబోతుంది. మొదట అర్జున్ చాలా జాగ్రత్తగా ఉండేవాడు. అతను చిన్న, సాధారణ విషయాలను చిత్రించేవాడు. పువ్వులు వేలు వేయడం, పక్షులు ఎగరడం, పిల్లలు ఆడుకోవడం. గ్రామస్థులు అతని చిత్రాలను చూసి ఆశ్చర్యపోయేవారు. కాని అతను తన రహస్యం ఎవరికీ చెబడు. ఒక సాయంత్రం ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చి అతనిని అడిగాడు, గ్రామం యొక్క భవిష్యత్తును చిత్రించు. అర్జున్ భయపడినప్పటికీ ఆసక్తి అతనిని ఆలోచింపజేసింది. అతను ఒక తుపాను మబ్బులతో, ప్రజలు భయంతో పరుగులు పెట్టే దృశ్యాలతో, గృహాలు కూలిపోతున్నట్లు చిత్రించాడు. తరువాతి ఉదయం గ్రామస్థులు భయంతో ఉన్నారు. మబ్బులు కప్పివచ్చాయి. కాని అర్జున్ చెప్పిన సూచనలను అనుసరించి వారు ముందస్తుగా ఏర్పాట్లు చేసుకోవడం వల్ల నష్టం చాలా తక్కువగా జరిగింది. వారు గ్రహించారంటే అర్జున్ చిత్రించటం వారిని హెచ్చరించడం, మార్గనిర్దేశం చేయడం కోసం మాత్రమే, భవిష్యత్తును నియంత్రించడం కాదు. ఆ రోజు నుండి అతను కేవలం అందమైనవే కాకుండా ప్రజలకి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడే చిత్రాలను మాత్రమే చిత్రించేవాడు. భవిష్యత్తు అవకాశాలతో నిండి ఉంటుంది. నిజమైన జ్ఞానం ఏమిటంటే భవిష్యత్తును చూడటం కాదు, ఈ జ్ఞానాన్ని ఉపయోగించి నేడు సరిగ్గా నిర్ణయాలు తీసుకోవడమే.
If you like our content, please like, share, subscribe, and comment.